Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీరు మనమైతే ఇప్పుడు ఫత్తేగన్పేటలోని రమేష్ రెడ్డి నగర్లో రవీంద్ర భారతి స్కూల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే స్టూడెంట్స్ని ప్రతి ఒక్కరిని ఉమెన్స్ డే స్పెషల్గా ఉమెన్స్ డే స్పెషల్గా వాళ్ళందరిని అడిగి womens day సందర్భంగా అందరి వాళ్ళ ఒపీనియన్ ఏంది womens day మీద, వాళ్ళ అమ్మకి ఏం డెడికేట్ చేస్తానని తెలుసుకున్నారండి. Happy womens day! ఇంకొకసారి happy women's day. Last time final sir, చేతులు వద్దు, బాగా చెప్పండి. Happy women's day. Okay, thank you, bye. ఇప్పుడైతే బాయ్స్తో మాట్లాడదాం రండి. మీ పేరు?
నా పేరు అఫ్రోజ్.
ఈరోజు ఏంటో తెలుసా?
Women's day.
Women's day. Women's day అనగానే నీకేం గుర్తొస్తుంది?
Women's day అనగానే నాకు మా అమ్మ గుర్తుకొస్తారు, నా చెల్లెలు గుర్తుకొస్తుంది.
సరే, womens day అనగానే నీకు మీ మమ్మీ మీ చెల్లి గుర్తొస్తుంది, వాళ్ళ గురించి ఏదైనా చెప్పగలుగుతావా?
నా తల్లిదండ్రులకు నేను సేవ చేయడం నా జీవన పరమావధిగా భావిస్తున్నాను. నా చెల్లెలు అంటే నాకు చాలా ఇష్టం.
మీ చెల్లెలు అంటే నీకు బాగా ఇష్టం, ఎందుకంటే నీకు మీ చెల్లెలు ఒక ఫ్రెండ్లా ఉంటుందా?
నా ఫ్రెండ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా నేను తోడుగా ఉంటాను నా చెల్లికి.
ఇంకా మీ అమ్మ గురించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
మా మా మమ్మీ నాకు ఏం పని చేయాలన్నా తోడుగా ఉంటుంది, సపోర్ట్ ఇస్తుంది, చదవడానికి సపోర్ట్ ఇస్తుంది, అన్ని పనులకు మా మమ్మీ నాకు సపోర్ట్ ఇస్తుంది.
సపోర్టివ్
నా మమ్మీ అంటే చాలా ఇష్టం. గౌరవ నేను నా మమ్మీని గౌరవిస్తాను.
కాబట్టి సరే, కాబట్టి మీ మమ్మీకి ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తావు?
సాంగ్.
సరే, ఈ సందర్భంగా మీ అమ్మకి ఏం చెప్పాలనుకుంటున్నావు womens day సందర్భంగా?
ఇంకా ఇంకా మిగతా వచ్చిన రోజులలో మొత్తం నా తల్లిదండ్రులకు నేను సేవ చేస్తాను. నా తల్లికి ఇంకా గౌరవాన్ని, ఇంకా మర్యాదలని.
ఇంకా ఒక స్థాయిలో నువ్వు ఉంచుతావు మీ తల్లిదండ్రులు.
అవును, నేను పెద్ద అయిన తర్వాత నా తల్లిదండ్రులకు ఒక మంచి స్థాయిలో ఉండేలాగా నేను.
నీ పేరు ఏమన్నా?
నా పేరు అఫ్రోజ్.
అఫ్రోజ్. Thank you. నీ పేరు?
Charan Sai.
Charan Saya. సరే, ఈరోజు ఏంటి తెలుసా?
Mother's day. Sir Women's day.
Mother's డేనా? ఏ సరే, womens day కాబట్టి నీకు ఎవరు గుర్తొస్తారు womens day అనగానే?
అమ్మ.
అమ్మ. అమ్మ కదా. మీ అమ్మకి ఏం డెడికేట్ చేయాలనుకుంటున్నావు ఈ సందర్భంగా?
మంచిగా చదివి టెన్త్ క్లాస్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని మా అమ్మకి మంచి గౌరవం ఇస్తాను అనుకుంటున్నాను.
అంతేనా? సరే, ఉమెన్ మీ అమ్మకి ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తావు?
కేజీఎఫ్లో ఉన్న సాంగ్ అన్న, అమ్మ సాంగ్ ఉంది చూడన్న, అన్న లిరిక్స్ తెలియదు.
కేజీఎఫ్లో ఏ సాంగ్ ఉంది? అమ్మ సాంగ్ అంటే కేజీఎఫ్లో ధీరా ధీరా అదే.
అది కాదన్న, వేరేదన్న.
సరే సరే, నీ పేరు?
శ్రీప్రద్. శ్రీప్రద్.
శ్రీప్రద. నీ పేరు?
సయ్యద్ దస్తగిర్ అహ్మద్.
నీ పేరు?
రాజ్ కుమార్.
ఈరోజు ఏంటి తెలుసా?
Women's Day. Women's Day. Women's Day.
మీ క్లాస్ గర్ల్స్ డేనా కదా? సరే, womens day కానీ మీకు ఏం గుర్తు వస్తుంది?
అమ్మ.
అమ్మ. నీకు?
మదర్.
అమ్మ. ఎందుకు అమ్మాయి? ఎందుకు ఇంకా ఉన్నారు కదా చాలామంది, ఎందుకు అమ్మాయి?
మదర్ మనకి మదర్ మనల్ని చిన్నప్పటి నుంచి బాగా పెంచింది. మనల్ని మనకి ఎప్పుడైనా సపోర్ట్ కావాలన్నా ఆమె సపోర్ట్ చేస్తుంది. మనకి ఏదైనా కావాలన్నా ఆమె ముందుకు చేస్తుంది. ఏదైనా తప్పు చేసినా ఆమె ముందు మనల్ని మందలిస్తుంది.
శిక్షిస్తుంది, కాపాడు.
ఇంకా మన మొదటి ఉపాధ్యాయులుగా ఉంటుంది.
ఓకే, మీ అమ్మకి నువ్వు నువ్వు చెప్పు.
మంచి చెడులన్నీ చెప్తుంటుంది.
నువ్వు?
అమ్మ అంటే మన ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళే మా అమ్మ.
సరే, మీ అమ్మకి నువ్వు womens day సంద సందర్భంగా నువ్వేం డెడికేట్ చేయాలి, ఏ సాంగ్ డెడికేట్ చేయాలనుకుంటున్నావు?
సాంగ్ చెప్పలేవు కాబట్టి నువ్వు ఈ సందర్భంగా నువ్వు మీ అమ్మకి ఏం చెప్పాలనుకున్నావు? డైరెక్ట్గా చెప్పలేంది మా ద్వారా చెప్పు.
నేను మా అమ్మకి ఎల్లప్పుడూ సేవ చేస్తూ ఉంటాను.
నువ్వు?
మా మా అమ్మకి ఏదైనా కా కావాలన్నా తెచ్చిస్తాను. మా అమ్మకి ఎప్పుడు సేవ చేస్తాను, వాళ్ళని ఎప్పుడు తరిస్తాను.
మా అమ్మకి నేను సంతోషాన్ని ఇస్తాను. నా ఆలోచనలు ముందుకు తీసుకెళ్తున్నందుకు నా కృషిగా నేను ప్రయత్నిస్తాను.
Okay, thank you thank you.
Charan Tej.
ఈ బాబాయ్ బాగా షూట్ చేస్తాడు తెలుసా? సరే చరణ్ తేజ, ఇప్పుడు ఈరోజు ఏంటి తెలుసా?
Women's day.
ఈరోజు నీ పేరేం పేరా?
Nitesh Mahi.
ఏంటి తెలుసు?
Women's day.
Roshan.
నీ పేరేం పేరు? రోషనా. ఈరోజు ఏంటి?
Women's day.
Women's day. నా దగ్గర నాకు కొంచెం womens day అనగానే మీ ముగ్గురికి ఏం గుర్తు వస్తుంది?
ఆడవాళ్ళని గౌరవం.
ఆడవాళ్ళని గౌరవించాలనే.
గౌరవం
నీకు?
అమ్మలకి గౌరవం ఇచ్చి సేవలు చేయడం.
నీకు?
గర్ల్స్కి గౌరవం వేయాలి.
గుడ్. సరే, మీ అమ్మ మీ మీ అందరూ అమ్మ అనేది చెప్పారు కాబట్టి మీ అమ్మకి ఏ సాంగ్ డెడికేట్ చేయాలనుకుంటున్నారు? స్టేటస్లు పెడతారు కదా ఇన్స్టాగ్రామ్లో, ఇది సాంగ్లన్నీ మీ ఫోటోలకి, దీనికి చెప్పండి. తెలీదా? సరే నువ్వు?
అమ్మ అమ్మ నీ పసివానమ్మ సాంగ్.
ఒకసారి పాట పాడు, కొద్ది కొంచెం ఒక లైన్ పాడు, కానీ నేను కూడా పాడతాను నీతో పాటుదా.
అమ్మ అమ్మ నీ పసివానమ్మ లేక వాడాలమ్మ.
నువ్వే లేక వసివాడానమ్మ, అంతేనా? నువ్వు?
సాంగ్స్ తెలీదు బాగా.
సాంగ్స్ తెలియదు. సరే, సాంగ్స్ ఈ సందర్భంగా మీ అమ్మకి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
Happy women's day.
Happy women's day. నువ్వు?
Happy women's day.
మీ పేరు?
ఐషా.
ఆయిషానా? మ్యామ్, ఈరోజు ఏంటి తెలుసా మీకు?
తెలుసు.
నేను
Seventh seventh March.
అదే అంటే డేకి ఉంటుంది కదా ఈరోజు ఏం డే అంటే date women's day.
Women's Day.
Okay, women's day అనగానే మీకు ఏం గుర్తొస్తుంది?
ఉమెన్సే గుర్తొస్తారు, మా మదర్ గుర్తొస్తారు.
ఉమెన్స్. సరే నా అనుకున్నా నేను కూడా మేడం కూడా మదర్ అనే చెప్తారని. మదరే ఎందుకు గుర్తొచ్చారు మీకు?
అంటే నాకు నాకు తెలిసినంత వరకు మా మదరే కదా మాకు తెలుసు.
మ్యామ్, మీ మదర్కి మీరు ఈ సందర్భంగా womens day సందర్భంగా ఏమైనా చెప్పాలనుకున్నారా? అంటే డైరెక్ట్గా చెప్పలేంది దీంట్లో ఇప్పుడు చెప్పగ చెప్పగలుగుతారా?
I love you అమ్మి.
మీ అమ్మగారికి మీరు ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
అమ్మా అమ్మా నన్ను మళ్ళీ పెంచవా, అమ్మా అమ్మా మరలా లాలించవా. నాకు ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం.
మీరు మీరు మేడం రోజు వినేటట్టుంది ఈ సాంగ్ నన్ను అడిగితే, అవునా?
రోజు వింటాను, కానీ ఆ సాంగ్ అంటే మళ్ళీ చిన్నప్పుడు మళ్ళీ మా అమ్మతో పాటు నేను ఉండాలి అని చాలా ఇష్టం.
అనేది ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటారు. Okay ma'am, thank you ma'am, thank you.
అవును అవును sir, thank you thank you sir.
Hi ma'am, Ma'am, ఈరోజు womens day సందర్భంగా మీరు ఉమెన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Hi sir. Okay, first of all, I would like to wish every woman, so who is working hard, who is playing many kind of roles in their life, happy Women's Day. So March eighth is actually a special day for us because um, of course there are many important days in our life, but this is our day. So we have to enjoy our freedom. So uh, I would like to say one thing, sir. So women అంటే చాలా చాలా ఇంపార్టెన్స్ సొసైటీలో రెస్పెక్ట్ ఇస్తారు. సో తల్లిగా, అక్కగా, చెల్లిగా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పటికి కూడా ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర డామినేషన్ అనేది కొంచెం సర్ప్రెస్ అంటే మన మీద కొంచెం ఒక సప్రెషన్ లాంటిది ఇంకా ఉంది. So I would like to wish everyone, so fight for your rights. So అది మన హక్కు. సో మనం ఎప్పుడైనా సరే ఒక హ్యూమిలిటీ ఫేస్ చేసినా, టీజింగ్స్ ఫేస్ చేసినా కూడా దాన్ని ధైర్యంగా ఫేస్ చేయండి. ఏ దేన్ని కూడా మనం భరిస్తూ ఉంటే, భరిస్తూ వెళ్తూ ఉంటే అది అలానే కంటిన్యూ అయిపోతుంది. So fight for your rights. So when justice is there from your side, fight for that. Thank you.
Ma'am, last ఒక చిన్న క్వశ్చన్ మ్యామ్.
చెప్పండి sir.
womens day అనగానే చాలామందికి, అందరికీ, చాలామంది కానీ కాదు, బాయ్స్ కింద గర్ల్స్ కింద అమ్మాయి గుర్తొస్తుంది.
Yes,
మీ అమ్మగారికి మీరు womens day సందర్భంగా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
of course sir. <laughs> చెప్పాలి అంటే చాలా ఉన్నాయి. There are many things, there are many more things to tell about mother, sir. So mother is the first the first teacher, the first love of, of every child. So even I love my mother a lot. So I know very much, sir. Uh, మా మదర్ ఎంత హర్డిల్స్ ఫేస్ చేశారు. So actually we are three girls. So మీకు తెలిసిందే, ఒక అమ్మాయి పుడితేనే సొసైటీలో కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. But my mother brought up three girls children actually. So she faced many things, of course with the support of my father. So she is a brave lady actually. So she is an inspiration to me, sir, of course. So I started my career as a teacher and today I am a principal of a corporate school, Ravindra Bharati, one of the most prestigious school. So నాకు ఎవరు ఇన్స్పిరేషన్ అంటే of course it's my mother. I learned from her how to fight. I learned from her how to be patient. I learned everything from her. She is my first teacher, first guide. Thank you.
Thank you, thank you so much ma'am. చాలా బాగా మాట్లాడారు. అలాగే మన స్కూల్లో ఉన్న చిల్డ్రన్స్ అందరికీ womens day అంటే ఏంది, అసలు ప్రత్యేకత ఏంది అన్నీ మీరు ఖచ్చితంగా చెప్తారని కోరుకుంటూ మా sastv తరఫున happy women's day ma'am.
Thank you, thank you so much.
Okay, అంతైతే సా రవీంద్ర భారతి స్టూడెంట్స్ స్టాఫ్ అయితే ఉన్నారు. సార్ మీ పేరు?
మహబూబ్ బాషా.
మహబూబ్ బాషానా? సార్, womens day సందర్భంగా మీరు ఉమెన్స్ గురించి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉమెన్స్ లేనిదే అసలు మెన్ లేడు.
నిజమే.
సో ఎందుకంటే ఉమెన్లో చివరిలో మెన్ ఉంటాడు, అదేవిధంగా ఫీమేల్లో కూడా వెనక మేల్ ఉంటాడు.
మెన్.
కాబట్టి మనం ఎప్పుడు వెనక ఉంటాం.
మామూలుగా చెప్పాలంటే అమ్మాయి
అలా కాకుండా అమ్మ యొక్క గొప్పతనము, ఆడవాళ్ళ గొప్పతనం చెప్పుకోవడానికి అమ్మ లేకపోతే సృష్టి లేదు అసలు. కాబట్టి సృష్టికి మూలం అమ్మే. కాబట్టి ప్రతి చోట నేను విద్యార్థిగా ఉన్నప్పుడు అమ్మే, ఇప్పుడు నేను ఉపాధ్యాయుడిగా అయినప్పుడు కూడా అమ్మే.
కాబట్టి మీరు మీ మమ్మీకి కానీ ఏదైనా చెప్పాలంటే ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మళ్ళీ మళ్ళీ మా మమ్మీకి కొడుకుగా పుట్టాలనుకుంటున్నాను.
అంతేనా? ఓకే, ఏదైనా సాంగ్ డెడికేట్ చేయాలంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
ఎస్. అమ్మంటే మెరిసే మేఘం అనే పాట, ముగ్గురు మనగాడు.
Super sir, super super sir. కాబట్టి మీ స్టూడెంట్స్కి అందరికీ ఉమెన్ అంటే ఏంది అవన్నీ ఖచ్చితంగా మీరు తెలియజేస్తారని ఖచ్చితంగా sir.
ఖచ్చితంగా రేపు సెలబ్రేట్ చేస్తున్నాం డే, womens day ఉంది రేపు.
Thank thank you thank you sir.
Thank you very much.
Happy women's day. ఇంకొకసారి happy women's day. Last and final sir, చేతులు వద్దు, బాగా చెప్పండి. Happy women's day. Okay, thank you, bye. చూసారు కదా, మన రవీంద్ర భారతి స్కూల్ స్టూడెంట్స్ అయితే ఒక వెల్ ఎడ్యుకేటెడ్గా అయితే మాట్లాడారు. చాలామంది ఒక మదర్కి కానీ ఉమెన్కి కానీ ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలని ప్రతిదీ చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళ దగ్గర చూసి నేర్చుకొని ప్రతిదీ ఒక అమ్మాయిని కానీ ఎవరిని ఎలా ఎలా రెస్పెక్ట్ చేయాలని ప్రతి ఒక్కరు తెలుసుకొని అందరికీ మా sastv తరపున హ్యాపీ womens day. బాయ్.